Hello guys, welcome back to our YouTube channel Raju Rani vlogs. Today eating challenge వచ్చేసి parotta with chicken curry and ఒక మజా అయితే తాగాలి. ఎన్ని అంటే one two three three parotas అయితే తినాలి. చికెన్ కర్రీ మొత్తం కంప్లీట్ చేయాలి. టైం లిమిట్ ఏం లేదు, ఇద్దరం ఒకటేసారి తింటున్నాం. మజా కూడా మజా తోటి కంప్లీట్ అయిపోతుంది. ఓడిపోయిన వాళ్ళకు ఇదే వీడియోలో లాస్ట్కు పచ్చిమిర్చి అయితే తినేది షా పచ్చిమిర్చి తినేది అయితే పెడతాం. మన రివెంజ్ రివెంజ్ ఏం కాదు, పనిష్మెంట్
పనిష్మెంట్.
ఓకే, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. వన్ టూ త్రీ స్టార్ట్ చేయి అంతే. ఇక ప్రాబ్లం దూరంగా ఉన్నాయి ఇక. పరోటాలు మొత్తం చల్లారిపోయినాయి. చల్లారిపోయే వరకు ఘోరం గట్టిగా అయినాయి. అయిపోతే బాగానే ఉంది.
వాళ్ళు అప్పలప్పలు చూడు.
నువ్వు కూడా తింటున్నావుగా మంచిగానే. ఎప్పుడైనా నేను ఓడిపోతున్నా. ఈసారి గెలుస్తాను.
నేను కష్టం ఉంది, కష్టం ఉంది. కర్రీ మొత్తం తిన్నా.
అవుతుంది మళ్ళీ.
సూపర్.
అమ్మ రెండోదా?
చికెన్ కుర్మా
కంప్లీట్ అయింది.
కర్రీ అయిపోతుంది.
పెద్దది పెట్టింది, కావాలనే పెట్టినట్టుంది నాకు. ఇంత పెద్దది తింటావా ఫ్రెండ్స్ ఎవరన్నా? ఇంత పెద్దది పరోటా అంటే పరోటాలు ఎక్కువ ఉన్నారు, రొట్టెలు ఎక్కువ ఉంది.
నా పెద్ద ఉండే కానీ నేను ఉంచుకున్నా.
తాగుతుంది. ఇది తింటే రెండు రోజుల దాకా ఆకలి అయ్యేటట్టే లేదు. కర్రీ అయిపోతుంది, పరోటాలు ఉన్నాయి. ఎట్లా మరి? ఉచ్చేది.
కర్రీ ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తున్నాను. కర్రీ తిను.
ఒకడు నీకట్టు నువ్వే జ్వరం ఉన్నాయా? దాతలేదు.
అట్లా కాదు,
నువ్వు తాగు,
అన్ని బొక్కలు వచ్చినాయి ఫ్రెండ్స్.
నువ్వే కదా పెట్టుకోవచ్చు. అదే బొక్కలు కూడా తినాలి.
నువ్వెందుకు వదిలిపెట్టినావు?
నేను లాస్ట్కు తింటా.
నేను అట్లా
అమ్మో కర్రీ అయిపోయింది, ఒకటే తినమ్మా.
నువ్వు తీసుకురామంటే తీసుకొస్తా.
అందుకు ఏమో తింటే అయిపోతుంది. ఉట్టిగా అసలే పో. చాలా బొక్కలు పెట్టుకొచ్చుకొని కర్రీ తక్కువ స్టడీ చేసి అన్ని బొక్కలన్నీ ఏర్పెడుతుంది.
ప్లాన్ ముందుగానే ప్రిపేర్ అయింది.
రెండింటికే చాలు.
ఎందుకు
అంతే.
కిట్టా?
రెండో మళ్ళీ తాగాలి, మళ్ళీ తాగాలి గంతే.
అందుకు నీది అయిపోయిందా? అవసరం లేదు, అవసరం లేదు. మూడు తినాలి. మెల్ల మెల్ల పచ్చిమిరపకాయలు నేనే తింటుంది అట్టేది. మెల్ల తిను. అబ్బో బయటకు వచ్చింది.
వాళ్ళే
పిట్ట పచ్చిమిరపకాయలు తింటావా మరి? ఒప్పుకుంటా, కారణం ఒప్పుకుంటా. తింటావా? మరి ఆమె ఏం చేసింది, రెండేమో మైదా పరోటాలు తెచ్చింది, ఒకటేమో గోధుమ పరోటా. తిట్టా?
నచ్చలే నాకు.
తిట్టయితే చెప్పు. టైం లిమిట్ ఏం లేదు ఇక. అయితలేదా? బయటకు వచ్చిందా?
అయితే
ఇంకా ఐదైదు పరోటాలు అంటే ఇదా తప్పుడు అది
ఇంకోటి ఉంది నేను
ఎంతసేపు నాకు తింటా మెల్ల బోయి పెట్టు గట్టిగా ఉన్నాయి. జ్వరం పోయే వరకు. పిట్ట
నువ్వు అది నాకు నేను జ్యూస్ తాగుతా.
పిట్టని ఒప్పుకున్నావు, పిట్టని ఒప్పుకున్నావు అంతే, ఓడిపోయినావు.
నీదేది నాదేది
అవసరం లేదు, పిట్టాను అంతే. నువ్వు నేను అనలేదు, నువ్వు పిట్టాను. పచ్చిమిరపకాయలు తినాలి ఖచ్చితంగా, పనిష్మెంట్ నీకే. పిట్టని చెప్పినప్పుడు పిట్టే. నేను పిట్టాను లేదు, తింటా అని చెప్పిన.
విత్తేనే.
తాగాలి మజా. అది తెలియదు, బయటకు వస్తుందా తక్కువ ఇలా.
నాది ఇంకా కొంచెమే ఉంది.
క్విట్ అన్నావు అంతే, కొంచెం కాదు మొత్తం క్విట్.
నీదేది? నువ్వు తినాలే.
నాది నాది కూడా కొంచెమే ఉంది. నువ్వు క్విట్ అన్నావు అంతే, క్విట్ అన్నప్పుడు నువ్వే ఓడిపోయినా నువ్వే తినాలి. నేను క్విట్ అని చెప్తే నువ్వు తిందు. ఓకే ఫ్రెండ్స్, టుడే ఛాలెంజ్లో అయితే మా రాణి అయితే క్విట్ అయిపోయింది మధ్యలోనే. నాది కూడా ఉంది, కాకపోతే క్విట్ అయింది కాబట్టి నేను కూడా స్టాప్ చేస్తున్నా. చూడు ఒక మజా ఉంది, మజా అయితే తాగేస్తా.
మజా ఎవరు ఫస్ట్ తాగితే వాళ్ళు విన్ను.
అవసరం లేదు, నువ్వు క్విట్ అని క్విట్ అని చెప్పినావు, క్విట్టే అంతే.
అంతే.
క్విట్ అన్నప్పుడు
మజా తాగకుండా పచ్చిమిర్చి తింటా పనిష్మెంట్.
అట్లా లేదు, మజా తాగు తర్వాత పచ్చిమిర్చి
ఎందుకు నేను తర్వాత తాగుతా పచ్చిమిర్చి తిన్నాక, నా ఇష్టం.
అట్లా ఉండదు, నీ కారం కాదు మళ్ళా. తిను.
వామ్మో
చెప్పినట్టుగానే మా రాణి రెండు పచ్చిమిరపకాయలు అయితే తింటుంది. మీరు ఎంజాయ్ చేయండి, నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తా.
తింటానా? ఏ ఒకటి తింటా, ఒకటి తింటా.
రెండు రెండు తినాలి, అవసరం లేదు.
నువ్వు మొత్తం తినలేవు కదా ప- పరోటా
నువ్వు క్విట్ అన్నావు, లేకపోతే నేను మొత్తం తిందు, అవసరం లేదు.
తిను. నువ్వు తిన్నాకనే నేను క్విట్ అవుతా.
నువ్వు క్విట్ అన్నావు కాబట్టి నేను స్టార్ట్ చేసిన.
వామిటింగ్ వచ్చినట్టు అనిపించింది.
కక్కనుంటివి తిను తొందర. రెండు తినాలి ఒకటేసారి, రెండు ఒకటేసారి,
రెండు ఒకసారి లేదు, ఒక్కొక్కసారి తింటా.
రెండు ఒకసారి తినాలి. తిన్ను తొందర, ఎంతసేపు. ఇది కూడా తినాలి, తొడిమే
తొడమే కూడా తింటారు.
తినాలి, తొడిమే కూడా. సక్సెస్ఫుల్ గా ఓడగొట్టినా, క్విట్ అయింది పరోటా ఈటింగ్ ఛాలెంజ్ లా. వావ్ వావ్ వావ్, ఆహా హబో ఘాటు ఘోరంగా వస్తుంది ఘాటు. మింగాలి మొత్తం. ఏ చూపెట్టు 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 ఒకసారి చూపెట్టు ఒకసారి చూపెట్టు. నీకు అలవాటే కదా అయినా పచ్చిమిరపకాయలు తినడు. చూపెట్టు ఒకసారి. కారం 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 తాగుతావా? ఇయన్నా అమ్మా నేను తిన్నప్పుడు ఎట్లుంటే మన ఫస్ట్ వీడియో థర్డ్ వీడియోలో ఇంకా అట్లా అంటే నీ మస్తున్నాయి మరి. ఇట్లా లొట్టపడాలి తాగితే టెట్రా ప్యాక్.
ఏడుతుంది మరి రాని ఏడుతుంది. సక్సెస్ఫుల్ గా ఏడిపించిన. సరిపోతలేదు, ముక్కులకే వెళ్తుంది రసం. Wow wow. Okay friends, మరి రానైతే ఏడుతుంది. ఈ వీడియోని ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.